Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ఈరోజు మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే మళ్ళీ నిన్నైతే తగ్గింది. మళ్ళీ ఈరోజు 10% వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ 640 రూపాయలు, 570 రూపాయలు, ఈ రెండు ఐటెంలు సూపర్ టాప్లు పడింది. యావరేజ్గా చూసుకుంటే నిన్న మంచి క్వాలిటీలు ఉండే 450 నుంచి 550 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. చూద్దాం, ఈరోజు అయితే మళ్ళీ స్టాక్ తగ్గింది కాబట్టి ఏమైనా ధర పెరుగుతుందేమో. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక అనంతపురం మార్కెట్లో స్టాక్ అయితే ఒక స్వల్పంగా పెరిగింది ఈరోజు. నిన్న వచ్చి 82-83 వేలు వస్తే ఈరోజు 94,000 స్టాక్ అయితే రావడం జరిగింది. ఒక 10,000 క్రేట్ల వరకు ఈరోజు పెరిగాయి. నిన్న అనంతపురం మార్కెట్లో ఫస్ట్ రౌండ్లో చూసుకుంటే 450 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి నాకు 11:30 12 గంటలకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఏఎన్ఆర్ మండిలో 275 క్రేట్ల ఐటము 620 రూపాయలు పడిందని నాకు చెప్పారు. నిన్న అనంతపురం మార్కెట్లో 620 రూపాయలు టాప్ రేటు ఒక ఐటము, అది కూడా 275 పెద్ద లాటే. అది ఏమంటే ఢిల్లీ కాయలన ఢిల్లీ కొంచెము డిమాండ్ ఉండింది, దానివల్ల ఆ లాట్ అయితే అమ్మింది. కాయలు కూడా నెంబర్ 1 కాయలు అని చెప్పారు. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.